మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ సహకారంతో నిర్వహిస్తున్న స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారా mangalagiri టౌన్, mangalagiri రూరల్ లో కుట్టు మిషన్ శిక్షణ పూర్తి చేసుకున్న 100 మంది మహిళలకి సోమవారం ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. టీడీపీ కార్యాలయం ఎంఎస్ఎస్ భవన్ లో నియోజకవర్గ తెలుగు మహిళలు కుట్టు మిషన్లు, సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. 62వ బ్యాచ్ లో 60 రోజుల పాటు శిక్షణ పొందిన 100 మంది మహిళలకి కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ కు లబ్ధిదారులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. నారా లోకేష్ కి ఎంతో రుణపడి ఉంటామని పేర్కొన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు మహిళా కార్యదర్శి వింజమూరి ఆశాబాల, పట్టణ తెలుగు మహిళా అధ్యక్షురాలు ఊట్ల దుర్గా మల్లేశ్వరి, మండల తెలుగు మహిళా అధ్యక్షురాలు గడ్డిపాటి అపర్ణ, పట్టణ తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి వాసా పద్మ, మండల తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి అపల శాంతి, నియోజకవర్గ తెలుగు మహిళా అధికార ప్రతినిధి ఎలమంచిలి పద్మజ, నియోజకవర్గ అంగన్వాడీ సెల్ కార్యదర్శి దివిలక్ష్మి, పట్టణ తెలుగు మహిళా కార్యదర్శి ఉడత లావణ్య తదితరులు పాల్గొన్నారు.
ఆటో నగరం మార్చాలి. ట్రైనింగ్ తీసుకుంటే చాలా ఈజీగా కొట్టచ్చు మెటీరియల్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై శ్రీశక్తి, జై శ్రీశక్తి. మన mangalagiri, మన mangalagiri, మన లోకేష్. ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, వాళ్ళ విద్యకు సంబంధించిన ప్రణాళికలు ఏమైతే మంచిగా విద్య చేకూర్చే వాళ్ళకి అందించే విధంగా చేయాలన్న ఉద్దేశంతో ఆయన ఆలోచనలన్నీ సాగుతున్నాయి. రానున్న రోజుల్లో మన రాష్ట్రంలో మంచి IT హబ్గా mangalagiriని మార్చుతారని మనందరం భావిద్దాం. ఎందుకంటే గతంలో 5 సంవత్సరాల కాలంలో ఓడిపోయినా కూడా మన కోసం సేవ చేసుకున్న నాయకుడు నారా లోకేష్ బాబు గారు. అటువంటిది గత 10 సంవత్సరాల కాలంగా ఆళ్ల రామకృష్ణారెడ్డిని మన నియోజకవర్గంలో గెలిపించుకుంటే ఇప్పుడు తనను నమ్ముకున్న వాళ్ళకు కూడా పనిచేసే పరిస్థితులు అతను లేడు. ఎక్కడున్నాడు? ఆఫీస్ లేదు, ఆఫీసులు మూసేసి ఎక్కడున్నారో తెలియని పరిస్థితిలో గతంలో పనిచేసిన ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే ఓడిపోతే ప్రజల్ని పట్టించుకునే పరిస్థితి లేదని మనం అర్థం చేసుకోవాలి. ఓడిపోయినా గెలిచినా ఇక్కడే ఉండే ప్రజల కోసం సేవ చేసే నాయకుడు కావాలని మనం నిర్ణయించుకొని మనం లోకేష్ బాబు గారిని మనం అంత మెజారిటీ ఇచ్చి గెలిపించుకున్నాం. ఆ ఘనత ముఖ్యంగా మహిళలకే చెందుతుందని మేము భావిస్తున్నాం. మీరందరూ కూడా మీ కుటుంబాల్లో చెప్పుకొని లోకేష్ బాబు గారికి ఓటు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బత్తుల గౌరి, నాది ఎర్రబాలెం అండి. ఇంటి దగ్గర వాళ్ళు ఇలా మిషన్ సెంటర్ నేర్పిస్తున్నారు ఇక్కడ పార్టీ ఆఫీస్ లో అంటే అప్లికేషన్ చెప్పంగానే వచ్చి అప్లికేషన్ ఇచ్చామండి. పిలిచి మమ్మల్ని అప్లికేషన్ చూసి ఒక వారం రోజులకే పిలిచారండి. 2 నెలలు నేర్పించారు లక్ష్మీ మేడం గారు. మాకు అర్థం కాకపోయినా 1కి 4 సార్లు చెప్పారండి. బాగా మాకు ఇచ్చేశారు. డ్రాయింగే కానీ కటింగే కానీ, మళ్ళీ తర్వాత మిషన్ జాకెట్ కూడా ఎట్లా కుట్టడం అది కూడా నేర్పించారండి. చాలా బాగా ఇచ్చేసారండి మేడం గారు మాకు. లోకేష్ బాబు గారు మాకు కుటుంబానికి ఆదాయం లేకపోయినా ఆర్థిక పరిస్థితులు ఉన్న వాళ్ళకి సహాయం చేసినందుకు లోకేష్ బాబు గారికి, భువనేశ్వరి గారికి మా ధన్యవాదాలండి.
నా పేరు మాధవి అండి. నేను మా ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకుని ఇలా అప్లికేషన్ పెట్టుకున్నాను. మా అప్లికేషన్ పెట్టుకున్న వారం రోజులకే పిలిచారు మమ్మల్ని. మా మేడం గారు లక్ష్మీ మేడం గారు చాలా బాగా ట్రైనింగ్ ఇచ్చారండి మాకు. 1కి 4 సార్లు చెప్పి ఏదైనా అర్థం కాకపోయినా సరే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు. జాకెట్ కటింగ్ కానీ అన్ని బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు. లోకేష్ బాబు గారు మాకు ఇలాంటి మహిళలకు ఇలాంటి సదుపాయం కల్పించినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. మా మేడం గారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు.